హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ మరోసారి తాజా అలర్ట్ అయితే జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడనున్న వాయుగుండం ప్రభావంతో రేపటి నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక చెప్తూ ఉన్నారు. ఈ నెల 25న ఏర్పడుతున్నటువంటి ఈ యొక్క అల్పపీడనం అయితే కనుక 26 నాటికి వాయుగుండంగా బలపడి 27న దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర కోస్తా తీరం వద్ద అయితే కనుక తీరం దాటే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్తున్నారు. అంటే మన వైపుగానే తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఏపీలోని పలు జిల్లాల్లో రానున్న మరికొన్ని గంటల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని, అదే సమయంలో తెలంగాణ జిల్లాలకు కూడా భారీగా వర్షం ముప్పు పొంచి ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. ఇక రేపటి నుంచి రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ముఖ్యంగా చూస్తే మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేశామని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇక గురువారం నాడు శ్రీకాకుళం, పల్నాడు, గుంటూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, ప్రకాశం, కడప, కర్నూలు, నంద్యాల జిల్లాలకు కూడా భారీ వర్షాల ఎఫెక్ట్ అయితే పడబోతోంది. ఇప్పటికే ఈ జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఎల్లుండి చూసుకున్నట్లయితే ఏలూరు, గుంటూరు, పల్నాడు జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేయనున్నామని వివరించారు. ఇక ఈ నెల 27న కోస్తాంధ్రలో కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, మత్స్యకారులు వేటకు వెళ్లిన వారు ఎవరైనా ఉంటే ఈ లోపులోనే వెనక్కి వచ్చేయాలని అయితే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేస్తున్నారు. కాగా గడిచిన కొన్ని 24 గంటల్లోనూ రణస్థలం, మెరకముడిదాం, చోడవరం, అనకాపల్లిలో భారీ వర్షాలు అయితే కనుక నమోదవడం జరిగింది. భారీ వర్షపాతం నమోదైంది. ఇక ఇటు తెలంగాణలో కూడా భారీ వర్షాలపైన అలర్ట్ అయితే కనుక జారీ చేసింది వాతావరణ శాఖ. నెల 26న ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, ములుగు, వరంగల్, జయశంకర్, భూపాలపల్లి, హన్మకొండ, సిద్దిపేట, జనగామ, యాదాద్రి, భువనగిరి ఇలాంటి పలు జిల్లాల్లో చాలా చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.